నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఎంతో కష్టపడి మీకోసం వీడియోస్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ఈ రోజు నుంచి ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి డైరెక్ట్ అండ్ డైరెక్ట్ స్పీచ్కి సంబంధించినటువంటి మన యొక్క క్లాసెస్ అనేటువంటిది అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేసి ఫాలో కాండి. చూడండి, మెయిన్గా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే గ్రూప్ 1 టాపర్లు ఒకే గదిలో ఒకే మార్కు చొప్పున వచ్చిన వారిలో మచ్చుకు కొన్ని చివరి 3 నెంబర్లు కాబట్టి ఇట్లా నెంబర్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ చూడండి, హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా మార్కులు. అయితే ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ 563, 565, అదేవిధంగా వాళ్ళకు వచ్చినటువంటి మార్కులు, అదేవిధంగా 800, 803. అంటే ఇక్కడ చివరి హాల్ టికెట్ నెంబర్కు సంబంధించినటువంటి నెంబర్లు ఇచ్చారు. అదేవిధంగా 28, 31, 377, 379, 43, 46, 62, 65 ఇట్లా మార్కులు వాళ్ళకి ఈ రకంగా రావడం అనేటువంటి జరిగింది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్ వరుస పెట్టి మార్కులు వేసిన విధానం అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. మెయిన్గా చూసినట్లయితే హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా 441 మార్కులు కాబట్టి ఇక్కడ 276, 240, 395, 260 ఇవన్నీ కూడా హాల్ టికెట్ నెంబర్లు, వాటికి వచ్చినటువంటి మార్కులు. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్లయితే మెయిన్గా అయితే వాస్తవానికి చూసినట్లయితే 1,47,000 మంది సమాధాన పత్రాలు ఉంటాయి. జవాబు పత్రాలు ఇద్దరు వాల్యుయేషన్ చేత మూల్యాంకనం చేయించారు. ఇద్దరు మూల్యాంకనం చేసిన తర్వాత మార్కులు 15% తేడాలుంటే మూడోసారి మూల్యాంకనం చేస్తారు. కాబట్టి గతంలో ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనానికి 3 నెలల సమయం అయితే పట్టింది. అప్పట్లో అభ్యర్థులు 6,000 మందే, కానీ ఇప్పుడు 21 మంది పేపర్లు దాదాపుగా మూల్యాంకనం 2 నెలల్లోనే పూర్తి అయ్యింది. ఇది ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారు. ఆన్సర్ షీట్లు బయట పెట్టండి, 2 నెలల్లో ఈ రకంగా పూర్తి చేశారు. నేడు మరో సమావేశం. ఇది గ్రూప్ 1కు సంబంధించినటువంటి అన్ని విషయాలు. అదే రకంగా గ్రూప్ 1 టాపర్లు ఒకే గదిలోకి, ఒకే చోట పరీక్ష రాసిన అభ్యర్థులకు 500 పైచిలుకు మార్కులు, మూల్యాంకనపై అనుమానాలెన్నో, 2 హాల్ టికెట్ నెంబర్ల తేడాతో 44 మందికి సేమ్ మార్కులు, ఆన్సర్ షీట్లు బయట పెట్టాలి అభ్యర్థులు, జ్యుడిషియల్ విచారణకు డిమాండ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, 2024 సాధారణంగా నాగరాల పాఠశాల అందంగా ముస్తాబైన పాఠశాల పిల్లలకు పాఠాలు చెప్తున్న విష్ణువర్ధన్. అయితే 2024 ట్రాన్స్ఫర్స్లో సార్ ఇక్కడ వెళ్ళడం అనేటువంటి జరిగింది. ఒక టీచర్ అనుకుంటే తప్పకుండా మార్పు అనేటువంటిది సాధ్యపడుతుంది. కాబట్టి ఇప్పుడు దాదాపు అక్కడ సార్ బదిలీపై వచ్చారు. పాఠశాల కనీస వసతులు లేని సందర్భంగా తల్లిదండ్రులు పాఠశాలకు పంపమని చెప్పారు. అయితే విష్ణువర్ధన్ పాఠశాల స్వరూపాన్ని మార్చేసే ప్రయత్నం చేశారు. తనకు తెలిసిన మిత్రులతోటి సహకారంతో పాఠశాల రంగులు వేయించారు. అదే రకంగా బొమ్మల గోడలపై బొమ్మలు, అదేవిధంగా స్నేహ ఫౌండేషన్ దాతల సహకారంతో 6 డ్యూయల్ డెస్కులు అవన్నీ ఇచ్చారు. ప్రైవేట్ బడులకు వెళ్ళి 9 మంది విద్యార్థులు పాఠశాలలో చేరారు. పక్కన అంగన్వాడీ ఉన్న అందులో ఆయా టీచర్ లేని సందర్భంగా అక్కడ వచ్చేటువంటి ముగ్గురు పిల్లలు కూడా సారే పాఠాలు చెప్తూ ఉన్నారు. వాస్తవం ఏంటంటే అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో జూన్లో మీరు ప్రతి స్కూల్లో ఒక టీచర్ని కేటాయిస్తే ఈ రకంగా తప్పకుండా అడ్మిషన్స్ అనేటువంటిది వస్తాయి, తప్పకుండా వాళ్ళపైన నమ్మకం కలుగుతుంది, టీచర్ వచ్చారనేటువంటిది ఒక భరోసా అనేటువంటిది ఇచ్చిన వాళ్ళైతాము. కాబట్టి DSC notification వేస్తే, త్వరగా వేస్తే జూన్లో తప్పకుండా జూన్ 12వ తారీఖు లోపల రిక్రూట్మెంట్ అనేటువంటిది చేసి ప్రతి స్కూల్కు టీచర్ని పంపిస్తే తప్పకుండా నమ్మకం కలుగుతుంది, ప్రభుత్వం పైన కూడా నమ్మకం కలుగుతుంది, ప్రభుత్వ పాఠశాలలో కూడా నమ్మకం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం కావాలి అంటే తప్పకుండా DSC అనేటువంటిది ఎంత అవసరం అనేటువంటిది ఒక రకంగా ఇప్పుడు అవసరమవుతుంది. కాబట్టి తప్పకుండా DSC notification వేయాలనేటువంటి ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్, కాబట్టి తప్పకుండా వేయాలి. అదే రకంగా స్కూల్లో గురుకులాల్లో ఫుడ్ బాధ్యత మహిళా సంఘాలకు సూత్రప్రాయంగా నిర్ణయించిన సర్కారు. నిజంగా చెప్పాలంటే మెయిన్గా గురుకులాలకు సంబంధించింది ఒకసారి మాట. గురుకులాలలో డిప్యూటీ వార్డెన్ ఇస్తారు. ఇంకా డిప్యూటీ వార్డెన్కు పాపము ఇంకా ఆ పాఠాలు చెప్పేది తర్వాత విషయం, కానీ ఈ ఫుడ్ గురించి ఉదయం టిఫిను, తర్వాత వాళ్ళకి ఇచ్చేటువంటి మధ్యాహ్న భోజనం కావచ్చు, తర్వాత స్నాక్స్ కావచ్చు, తర్వాత రాత్రి భోజనం కావచ్చు, 500, 600 మంది, 700, 800 మందికి సారే డిప్యూటీ వార్డెన్, ప్రిన్సిపల్ కాబట్టి దానికే సరిపోతారు. నిజంగా చెప్పాలంటే టీచింగ్ చేసేది తక్కువ, అదేవిధంగా ఈ పనులు చేసేది ఎక్కువ. కాబట్టి గురుకులాలలో తప్పకుండా ఇప్పుడు కొత్తగా ఉద్యోగం వచ్చిన వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు, తప్పకుండా డిప్యూటీ వార్డెన్ అనేటువంటిది తీసేసి టీచింగ్ వరకే బాధ్యత అప్పచెప్పాలి టీచర్లకు. కాబట్టి తప్పకుండా ఆ రకంగా చేస్తే చాలా బాగుంటుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆ రకంగా చేయడానికి అవకాశం ఉంది. అయితే ఇవన్నీ కూడా మహిళా సంఘాలకు ఇవ్వడానికి అవకాశం ఉంది అనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. బీసీ రిజర్వేషన్ల కోసం నేడు బీసీ గర్జన. రిజర్వేషన్ల కోసము గర్జన చేస్తున్నారు. రిజర్వేషన్లు సాకుగా చూపి నోటిఫికేషన్లు ఆపొద్దు. ఎందుకంటే ఇప్పుడు బీసీ కులగణన అన్నారు, తర్వాత SC వర్గీకరణ అన్నారు. ఈ రెండింటి పేరు చెప్పుకొని తప్పకుండా నోటిఫికేషన్ ఆపేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి నిరుద్యోగులు బాధపడుతూ ఉన్నారు. ఇంకా విషయం ఏంటంటే SC వర్గీకరణ అయిపోయింది, దానికి సంబంధించినటువంటి కామన్గా మనకు గవర్నర్ గారికి పంపారు. గవర్నర్ గారు ఆమోదం పొందితే దానికి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము అవన్నీ పూర్తయితే నోటిఫికేషన్ వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేటువంటి చెప్తున్నారు. బట్ ఏం ప్రాసెస్ జరుగుతుంది అనేటువంటిది తప్పకుండా త్వరగా చేయాలనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే రకంగా గురి పెట్టి గ్రూప్స్ కొట్టి ఒకరేమో డాక్టరు, మరొకరేమో ఇంజనీర్, లక్షల్లో జీతం తీసుకునే అవకాశం, కానీ వాళ్లకు అది ఆకర్షించలేదు. సమాజ సేవే లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకు ఏళ్ల పాటు శ్రమించారు. ఫలితంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసినటువంటి గ్రూప్ 1 ఫలితాల్లో టాపర్లుగా నిలిచారు. కాబట్టి శిక్షణ తీసుకోలేదు, ఇంపార్టెంట్. గ్రూప్ 1కు తప్పకుండా శిక్షణ తీసుకోవాలి, అవన్నీ ఏముండవండి. తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకు ఐడియా ఉండాలి. మేడం గారు 2000 సంవత్సరంలో రాశారు, 2003 సంవత్సరంలో రాశారు, 2025లో తప్పకుండా ఉద్యోగం సాధించి పెట్టింది. కాబట్టి తప్పకుండా లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా చాలా అవసరము. అటువైపుగా మన ప్రయాణం ఉంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో తప్పకుండా విజేతల యొక్క మనోగతం ఏదైతే వాళ్ళు ఏ రకంగా ప్రిపరేషన్ చేశారు, లాంగ్ ప్రిపరేషన్స్ కన్సిస్టెంట్ అనేటువంటిది మెయింటైన్ చేశారు, కంటిన్యూ చేశారు, సక్సెస్ సాధించారు. కాబట్టి అటువైపుగా మీ ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.